నెల్లూరు జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన మాలకొండపై స్వామివారి దర్శనం వంద రూపాయల టికెట్పై వస్తున్న వదంతులను నమ్మవద్దని, యథాతథంగా కొనసాగుతుందని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. మాలకొండను సందర్శించిన ఎమ్మెల్యే మీడియా సమావేశంలో మాట్లాడారు. దేవాలయంలో చేపట్టే మార్పులు ఏవైనా భక్తుల అభిప్రాయాలు, సూచనలు తీసుకున్న తర్వాతే అమలు చేస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఇటీవల దేవాదాయ శాఖ జాయింట్ కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్ ఆలయ సందర్శన చేసి కొన్ని మార్పులు సూచించారన్నారు. వీటిల్లో దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వీఐపీ దర్శనం ఏర్పాటు చేయాలనేది ఒక సూచన అన్నారు. ఈ దర్శనానికి వచ్చే ఫ్యామిలీకి ఐదు వందల రూపాయల టికెట్టు పెట్టాలని ఆయన తెలిపారన్నారు. కానీ వంద రూపాయల టికెట్టు రద్దు చేస్తారని కొన్ని పత్రికల్లో రావడం జరిగిందన్నారు. ఇలాంటివి ఏమీ జరగలేదన్నారు. త్వరలోనే ఆలయానికి నూతన పాలక మండలిని ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. భక్తుల మనోభావాలకు ప్రాధాన్యత ఉంటుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో చంద్రశేఖర్, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాతాల లక్ష్మీ నరసింహం, కందుకూరు పట్టణ పార్టీ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, పార్టీ నాయకులు నార్నే రోసయ్య మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మాలకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి గత వారంలో మన జాయింట్ కమిషనరు చంద్రశేఖర్ ఆజాద్ గారు టెంపుల్ని పరిశీలించడానికి మన టెంపుల్కి రావడం జరిగింది. దానిలో భాగంగా ఆయన కొన్ని ఈ టెంపుల్లో మార్పులు చేర్పులకి కొన్ని సూచనలు ఈఓ గారికి చెప్పడం, ఆయన దాన్ని ఇంప్లిమెంటేషన్ అంటే పై అధికారి యొక్క ఆదేశాలు ఇస్తే దాన్ని కింద అధికారి దాన్ని ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన వాళ్ళకు ఉండింది. నేను కూడా అసెంబ్లీ సమావేశాల నుండి నేను అసెంబ్లీకి పోవడం, ఆ తర్వాత గౌరవ కమిషనర్ గారిని, గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా ఏవైతే ఆయన చేసిన సూచనలు వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం, ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నామంటే ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఎంత ప్రఖ్యాత, రాష్ట్రంలోనే ఒక మంచి టెంపుల్లో మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఒకటి. ఈ టెంపుల్ని ఎక్కువ సార్లు నేను కూడా ఈ దేవుడు భక్తుడిగా, లక్ష్మీనరసింహస్వామి భక్తుడిగా నాకు ఆయన ఆశీస్సులతోనే నేను ఈరోజు ఈ కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్నా అంటే ఆయన ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉంటాయని చెప్పి నేను గర్వంగా చెప్పదలుచుకున్నా. ఈ సందర్భంలో ఆయన ఒక తొమ్మిది సూచనలు చేయడం జరిగింది. భక్తులు ఒక వీక్లో పదివేల మంది కూడా క్రాస్ అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న మార్పులు చేయడం, ఆ మార్పులు మనం గ్రౌండ్లో ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే అవి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి నేను ఆ రోజే ఈవో గారికి కూడా చెప్పడం జరిగింది. ఈవో గారు కూడా వాళ్ళ అధికారులు ఒత్తిడి ఉన్నా కూడా ఇక్కడ మనం ఫస్ట్ ప్రయారిటీ, భక్తుల ప్రయారిటీ తీసుకోవాలి, భక్తులు ఏదైతే సూచిస్తారో దాని ప్రకారమే మనం పోవాలని చెప్పి నేను చెప్పడం, ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించారు. నేను అదే రోజు ఆజాద్ గారితో కూడా మాట్లాడాను, జేసీ గారితో కూడా, సార్ మీరు ఇంప్లిమెంటేషన్ చేయడం మంచిదే కానీ భక్తుల అభిప్రాయాలు కూడా తీసుకొని మనం వాళ్ళ ఆలోచనలు తగ్గట్లుగానే మనం ముందుకు పోవాలని చెప్పి ఆజాద్ గారికి కూడా చెప్పడం, ఆయన మరలా తిరిగి నిన్న మరలా వచ్చి మన టెంపుల్ని పరిశీలించడం. అంటే భక్తులు ఎప్పుడూ కూడా దేవుడు గర్భగుడిలో టెంకాయలు కొట్టుకునే పరిస్థితి ఉండేది ఇంతకుముందు, క్రౌడ్ ఎక్కువగా ఉంది, అక్కడ కుట్టుకునే పరిస్థితి, స్మెల్ కూడా వస్తుందని చెప్పి ఆజాద్ గారు చెప్పడం. నేనేం చెప్పానంటే మరీ ఓపెన్ ప్లేస్లో తీసుకుపోతే భక్తులు సాటిస్ఫాక్షన్ లెవెల్ తగ్గిపోద్ది, అది మళ్ళీ మనకు నెగిటివ్ వస్తుంది, దగ్గరగా గుడి పరిసర ప్రాంతాల్లో ప్లేస్ని వెరిఫై చేయమని చెప్పి చెప్పడం, ఆయన రెండు ప్లేసులు కూడా నిన్న వెరిఫై చేశారు. అలాగే ఈ వంద రూపాయల టికెట్ ఆ రోజు ఆజాద్ గారు కూడా వంద రూపాయల టికెట్ ఎక్కడ తీసేస్తామని చెప్పలేదు, కానీ కొన్ని పత్రికల్లో వంద రూపాయల టికెట్లు తీసేస్తా ఉన్నారు, ధనికుల కోసమే ఈ గుడి తయారైపోతా ఉందని చెప్పి కొన్ని పత్రికల్లో రావడం కూడా మీరు చూశారు, నేను కూడా చూశాను. నేను పత్రికా సోదరులకు కూడా ఈ ప్రాంతంలో ఉండే మొత్తం పల్లెటూరు వాతావరణంలో ఉదయగిరి, కనిగిరి, అలాగే కావలి, మన నియోజకవర్గం, కొండేపు నియోజకవర్గంలో అంతా కూడా రైతువారి సెక్షను, ఎక్కడా కూడా ఐదు వందల రూపాయల టికెట్ పెడితే భక్తులందరూ కూడా మనల్ని తిడతారనేది మాకు కూడా తెలుసు. కానీ మమ్మల్ని తిట్టించే దానికోసం లేకపోతే ఈవో గారిని తిట్టించే దానికోసం రాశారేమో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఎవరూ కూడా వంద రూపాయల టికెట్ యాజ్ టీజ్గా జరుగుద్ది. అంతకుముందు ఏ విధంగా పూజలు జరిగినాయో కంపల్సరిగా గర్భగుడిలో పూజలు చేసి వాళ్ళకి సెటార్ ఇవ్వడం పూజారులు గారు చేస్తారు. అవి ఇప్పుడు కూడా అదేవిధంగా జరుగుతాయి. అదేవిధంగా ఆయన కొన్ని సూచనలు చేశాడు. కొంతమంది ఇప్పుడు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి మేము ఎమర్జెన్సీగా పోవాలి, మాకు ఇబ్బంది లేదు, అటువంటి వాటి కోసం టికెట్లు పెంచాలని చెప్పి ఒక ఫ్యామిలీకి ఐదు వందల రూపాయలు పెడితే ఎక్కడన్నా బయట దేశాల నుంచి వచ్చో లేకపోతే బయట ప్రాంతాల నుంచి వచ్చో వెళ్ళాలనుకునే వాళ్ళకి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక సూచన చేశాడు ఆయన. రేపు ఒక నెలలోనూ త్వరలోనే ఆ నరసింహస్వామి చలవతో ఒక బోర్డు ఏర్పాటు చేయబోతా ఉన్నాం త్వరలో. ఆ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత ఆ బోర్డు సభ్యులు అందరూ కూర్చొని భక్తుల సలహాలు కూడా తీసుకొని ఎవరన్నా వివిఐపి దర్శనం కోసం ఎవరన్నా ప్రిఫర్ చేస్తే ఒక టైం, అంటే ఎప్పుడంటే అప్పుడు కాకుండా వాళ్ళకి ప్రత్యేకంగా కాకుండా ఏదో ఒక టైం పెట్టి ఆ తర్వాత బోర్డు సభ్యులు అలాగే చైర్మన్ గారితో అలాగే ఈవో గారితో అధికారులతో అందరితో సంప్రదించిన తర్వాతనే ఆ ప్రత్యేక దర్శన ఏర్పాట్లు కూడా జరుగుతాయి. ఈ లోపు అటువంటి పరిస్థితులు ఏమీ లేదని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.